ఝాన్సీ అయితే కారులో వెళ్తూ వెళ్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు అభికి కానీ స్వర తన ఆఫీస్కి వచ్చిందన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా? అమ్మో ఎట్టి పరిస్థితుల్లోనూ అది తెలియకూడదు అని చెప్పి ఝాన్సీ కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే నేను ఇప్పుడు అభి దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి తను సీసీటీవీ ఫుటేజ్ కూడా చూడకుండా నేను ఆపేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే స్వర అభి ఝాన్సీ అయితే ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళి ఆ సీసీటీవీ ఫుటేజ్ని ఇప్పుడే డిలీట్ చేయాలి, అమ్మో అభి కారు కూడా ఇక్కడే ఉంది, అభి వెళ్ళిపోయాడేంటో అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అభి అయితే సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక అక్కడ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తాడు. చెక్ చేస్తూ ఉండగా తనకైతే ఇక ఇదిగో ఈ డేటే అని ఖచ్చితంగా ఆ డేట్ని ఇలా చూస్తూ ఉంటాడు. ఇక ఓపెన్ చేసి చూడబోతూ ఉంటే ఇంతలో అక్కడికి ఝాన్సీ కూడా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేయాలని వస్తూ ఉంటుంది. ఇక అక్కడ అభి చెక్ చేస్తూ ఉండడం చూసి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అభి ఆల్రెడీ చూస్తున్నాడా, చూసేశాడా అని చెప్పి ఝాన్సీ అయితే కంగారు పడుతూ ఉంటుంది. అలా ఝాన్సీ చూస్తూ ఉండగా అభి అయితే చెక్ చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ అలా చేస్తూ ఉంటే ఇంతలో పవర్ కట్ అవుతుంది. పవర్ కట్ అవగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది ఇప్పుడు పవర్ కట్ అయింది ఏంటి అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళి సెక్యూరిటీని పిలుస్తాడు. సెక్యూరిటీ, పవర్ కట్ అయింది, నేను ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నాను, నువ్వు వెంటనే వెళ్ళి ఆ జనరేటర్ ఆన్ చేస్తే నేను వెళ్ళి ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఎవరు వచ్చారో ఏంటో అని చూస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సరే సార్ అని చెప్పి సెక్యూరిటీ వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న ఝాన్సీ అయితే ఇప్పుడే కరెక్ట్గా నాకు ఛాన్స్ వచ్చింది, ఆ జనరేటర్ ఆన్ చేసిన వెంటనే నేను ఆ సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేసేస్తా అని చెప్పి ఝాన్సీ అక్కడికి వెళ్తుంది. ఇక అభి అయితే బయట వెయిట్ చేస్తూ ఉంటాడు జనరేటర్ ఆన్ అవ్వగానే లోపలికి వద్దామని చెప్పి. ఇంతలో ఝాన్సీ అక్కడికి వెళ్ళగానే పవర్ వస్తుంది. పవర్ రాగానే ఇప్పుడు నేను డిలీట్ చేసేస్తానని చెప్పి అన్నీ డిలీట్ చేసేసి అక్కడ ఉన్న వైర్ని అయితే కట్ చేసేస్తుంది. కట్ చేసేసి అక్కడే చాటుగా వెళ్ళి నిలబడుతుంది. ఇంతలో అభి అక్కడికి వచ్చి చెక్ చేస్తూ ఉంటాడు. ఏంటి ఆ సీసీటీవీ ఫుటేజ్ లేదేంటి, ఇది వరకు ఉన్నట్టుగా చూపించింది ఇప్పుడు లేదేంటి అని చెప్పి అక్కడ ఉన్న వైర్ని చూస్తాడు. ఆ వైర్ చూసి హో వైర్ కట్ అయిందా, అందుకేనా ఈ సీసీటీవీ ఫుటేజ్ కనిపించడం లేదు ఛ అని చెప్పి అభి అనుకుంటూ ఉంటాడు. ఇక అభి అది చూసి అక్కడ ఉన్న ఝాన్సీ అయితే అమ్మయ్య తప్పించుకున్నానని చెప్పి అభి చూడకుండానే అక్కడి నుండి ఝాన్సీ అయితే వెళ్ళిపోతుంది. ఇక అభి మాత్రం ఏంటిది ఇలా జరిగింది, ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఆ స్వర వచ్చిందో లేదో తెలుసుకుందామంటే ఇలా జరిగింది ఏంటి అని చెప్పి అభి అయితే చాలా అప్సెట్ అయిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.